నమస్తే అండి. ఈరోజు మనం చండ్రుగూడెంలో ఉన్నాం. ఇది మైలవరం దగ్గరలో ఉంటుంది. రైతు సురేష్ బాబు గారితో ఉన్నాం. ఈ డ్రాగన్ తోట వేశారు. దాంట్లో వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి, దాంట్లో ఉన్న లోటుపాట్లు ఏంటి, అసలు ఏ వెరైటీ రైతులకు అనుకూలంగా ఉంటుంది ఏంటి అనేది పూర్తి వివరాలు రైతు సురేష్ బాబు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మీరు ఏ వెరైటీ వేశారు?
ఇది అమెరికన్ జంబో పింక్ అండి. ఇది వెరైటీ వచ్చేసరికల్లా ఇది ఇది ఎర్లీగా క్రాప్ తొందరగా రావడానికి ఆస్కారం ఉంటుంది అనేది జరిగింది.
వీటిలో చాలా వెరైటీలు ఉన్నాయి కదా, పింక్, ఎల్లో, వైట్ ఇలా ఉన్నాయి కదా.
అవును అవునవును.
వీటిలో ఏది ఎక్కువ లైక్ చేస్తారు? మీకు రైతుకి ఏదో అనుకూలంగా ఉంటుంది?
పింక్ వెరైటీ వచ్చి ఎక్కువ అనుకూలం అండి. తినేవాళ్ళు కూడాను పింక్ వెరైటీనే ఎక్కువ లైక్ చేస్తారు. వైట్ అనేది ఏంటంటే కొద్దిగా టేస్ట్ తక్కువగా ఉండటం వల్ల ఏంటంటే వైట్ తక్కువగా వాడతారు.
దిగుబడి ఏది బాగుంటుంది అంటారు?
దిగుబడికి వచ్చిన పింక్ వెరైటీ వచ్చేసరికి దిగుబడి ఎక్కువ వస్తుందండి, ఎక్కువ వస్తుంది.
దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు వైట్ వెరైటీ వచ్చేసరికల్లే తక్కువ కాపు వస్తుంది, కాకపోతే సైజు బాగా వస్తుంది కాయ.
ఓకే.
ఇది కొద్ది సైజు తక్కువ వచ్చినా కానీ దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఎకరానికి వచ్చేపటికి మొత్తం ఎన్ని మొక్కలు పడతాయి మనకి?
ఇది మనం వేసిన వెరైటీ అండి ట్రెల్లీస్ వెరైటీ, ట్రెల్లీస్ మోడల్ వేసామండి. ఈ ట్రెల్లీస్ ఏంటంటే మనకి నాలుగు వేలు మొక్క దాకా ఎకరానికి నాలుగు వేలు మొక్క పడుతుందండి.
ఎకరానికి నాలుగు వేల మొక్క పడుతుంది. ఎంత ఖర్చు వస్తుందండి మొక్క నాటడానికి మనకి?
మొక్కలే కానీ మాకు ఎస్టిమేషన్ ఏదైనా కానీ అనాబాబత్ పోల్స్, డ్రిప్పు, మొక్కలు, ప్లాంటేషన్ మొత్తం దగ్గర దగ్గరగా ఆరున్నర టు ఏడు లక్షల దాకా ఖర్చు అవుతుందండి ఖర్చు అవుతుందండి.
ఎకరాకి ఏడు లక్షలు ఖర్చు అవుద్ది. ఇది మనం నాటిన దగ్గర నుంచి ఎన్ని రోజులు కాపు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది?
నాటిన దగ్గర నుంచి మనం తీసుకునే ప్లాంట్ హైట్ని బట్టి కొంత ఉంటుందండి. మనం one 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 feet one and half feet plant తీసుకుంటే మాత్రం వన్ అండ్ హాఫ్ ఇయర్ ఈజీగా పడుతుంది.
One and half year అంటే ఈ లోపు ఫ్లవరింగ్ వచ్చిన కట్ చేస్తారా?
కటింగ్ ఫ్లవరింగ్ రాదండి.
ఫ్లవరింగ్ రాదు.
వన్ అండ్ హాఫ్ ఫీట్ మొక్కకి అసలు ఫ్లవరింగ్ రాదు. ఎక్కడో చెదురు మదురు ఒకటి రెండు మొక్కలకు వస్తాయి కానీ అన్ని మొక్కలకి రావు. మ్యాక్సిమం ఇది పోల్ మనం ఫైవ్ ఫీట్ పోల్ పెడతాం కాబట్టి పోల్ హైట్ ఎక్కిన తర్వాత పైన వచ్చే స్టమ్స్కే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందండి. ఎక్కడో ఒకటి మన మెయిన్ మెయిన్ బ్రాంచ్కి వస్తాయి కానీ అన్నిటికీ రావు. అదండి. అది మనం ప్లాంట్ కూడా two feet three feet plant ఎంచుకుంటే తొందరగా ఎర్లీగా క్రాప్ వస్తుంది. నైన్ మంత్స్ ఎయిట్ మంత్స్లోనే క్రాప్ తీయచ్చు.
ఓకే. ఇప్పుడు ఇది నాటిన దగ్గర నుంచి మనకి వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్కి కాపు వస్తుంది మనకి.
Crop compulsory one and half ఇయర్కి స్టార్ట్ అవుతుంది.
దిగుబడి ఎలా ఉంటుంది మనకి ఫస్ట్ ఇయర్లో?
ఫస్ట్ ఇయర్ అదేనండి, వన్ అండ్ హాఫ్ మనం ఎంచుకునే నెలలను బట్టి కూడా మంత్స్ తేడా వస్తుందండి. ఇప్పుడు జూన్ జూలై నెలలో వర్షాల ప్రాంతం ఆ టైంలో వేసుకుందాం అనుకున్న వాళ్ళకి ఏంటంటే నైన్ మంత్స్కి నెక్స్ట్ ఇయర్కి పదిహేను నెలలు పదమూడు నెలలు అలా జరుగుతుంది. హీల్డింగ్ స్టార్ట్ అయిపోతుంది వాళ్ళకి.
ఓకే.
అట్లా కాకుండా జనవరి ఫిబ్రవరిలో ఎంచుకున్న వాళ్ళకి ఏంటంటే హీల్డింగ్ ఆ ఇయర్ రాదు.
ఓకే.
వాళ్ళు వేసుకునే మంత్ని బట్టి కూడా మంత్స్ గ్యాప్ అనేది
అంటే మంత్ని బట్టి కూడా మనం ఏ ఇయర్ హీల్డింగ్ తీసుకోవాలో అప్పుడు మంత్ చూసుకుని ఆ గ్యాప్ చూసుకుని వేస్తారు.
ఆ మంత్స్ గ్యాప్ కూడా వస్తుందండి. ఇప్పుడు ఇది యాక్చువల్లీ ఇది జూన్ టు నవంబర్ వరకే ఫ్రూటింగ్ టైం అండి.
ఓకే.
నవంబర్ తర్వాత ప్లాంట్ ఎలా ఉన్నా ఫ్రూటింగ్ అనేది రాదు.
ఫ్రూట్ రాదు.
కాబట్టి మనం ఈ మంత్ జనవరిలో వేసుకున్నాం అనుకోండి, ఈ Crop సీజన్కి మొక్క పెరుగుదల ఉండదు కదా, చిన్న మొక్కగానే ఉంటుంది, దానివల్ల హీల్డింగ్ అనేది రాదు.
ఉమ్, అవును అవును అవును. ఉమ్,
అదే మనం జూలై లాస్ట్ ఇయర్ జూలైలో వేసుకున్నది ఏంటంటే already twelve years twelve months గడిచి ఉంటుంది కాబట్టి స్టార్ట్ అవుతుంది.
అవును.
అట్లా
ఉమ్, అయితే దీంట్లో ఏమన్నా తెగుళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయా?
తెగుళ్ళు అంటే అండి మనం మొక్క ప్లాంటేషన్ చేసిన కాడి నుంచి కూడా ఏంటంటే కొద్దిగా కొమ్మ కుళ్ళుడు, ఏరుకుళ్ళుడు అనేవి ఉంటాయండి.
ఉమ్,
అవి కొద్దిగా సాఫు, బ్లైటెక్స్ అలాంటివి యూజ్ చేసుకోవటం వల్ల పోతుంది.
ఉమ్,
ఇంకా మొక్క పెరిగేటప్పుడు కొద్ది పచ్చ పురుగు, లద్దె పురుగు లాంటివి వస్తూ ఉంటాయి.
ఉమ్,
దానికి ఏదన్నా మనం ఓపిక తగ్గట్టు మెడిసిన్ ఏది కొట్టుకున్నా అది కంట్రోల్ అవుతుంది.
ఓకే.
మొక్క బాగా పెరిగిన తర్వాత ఏంటంటే కొద్దిగా ఈ వైరస్ ఎఫెక్ట్లు అనేది కొద్దిగా ఈ మధ్య ఎక్కువ కనపడుతుందండి. అంతకుముందు అయితే లేవు, లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే లేవు.
ఉమ్,
ఈ త్రీ ఇయర్స్ నుంచి మాత్రం కొద్దిగా కంటిన్యూ అవుతున్నాయి ఈ వైరస్ ఎఫెక్ట్ అనేది.
ఓకే. దీనికి ఎరువులు ఎలా ఉంటుంది, వాడాల్సిన అవసరం ఉంటుంది?
ఎరువులు అంటే అండి మేము ఎక్కువగా ఈ ఆర్గానిక్ ఎరువులు, పశువుల ఎరువులు, కోళ్ళ ఎరువులు ఏ వాడతామండి. కాంప్లెక్స్ ఎరువులు వాడము.
ఉమ్,
ఏదన్నా ఇచ్చుకున్నా డ్రిప్లో వదిలే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్, మూడు పంతొమ్మిదిలు అవి వాడుతూ ఉంటాము.
ఉమ్, ఓకే. పై మందులు ఏం స్ప్రే చేస్తూ ఉంటారు?
కాంప్లెక్స్ ఎరువులు అనేవి పై మందులు వచ్చి అదేనండి thirteen zero forty five spraying చేస్తాము, డ్రిప్లో ఇస్తాము.
ఉమ్, ఉమ్,
ఈ తెగుళ్ళకి సాఫు, బ్లైటెక్స్, వేరే కంపెనీ లేదు మనకు అనుగుణంగా ఉందనుకుంటే అది వాడుతూ ఉంటాము,
అదండి. దానికి వచ్చిన డిసీజ్ని బట్టి మీరు వాడుతూ ఉంటారు.
వాడుతూ ఉంటాం.
ఉమ్, ఉమ్. ఇది మార్కెటింగ్ ఎలా ఉంటుంది మీకు?
మార్కెటింగ్ అంటేనండి ఎయిటీ పర్సెంట్ అమ్మేవాళ్ళు అందరూ తోట దగ్గరికే వచ్చి తీసుకెళ్తారండి.
ఉమ్.
ఒక ట్వంటీ పర్సెంట్ అంటే బాగా ఎక్కువగా కటింగ్ ఉన్నాయి, కటింగ్ వస్తున్న టైంలో కొద్దిగా విజయవాడ పంపిస్తూ ఉంటాం.
అంటే మీకు దాదాపుగా మార్కెటింగ్ కూడా మీ తోట దగ్గర అయిపోతుంది.
ఇక్కడ అయిపోతుందండి, బయట ఎంచుకోవడం తక్కువ, ఒక ట్వంటీ పర్సెంటే బయట అనేది.
ఉమ్, ఉమ్,
ఎయిటీ పర్సెంట్ మాకు ఇక్కడ అయిపోతుంది ఏ రోజుకి ఆ రోజు.
ఓకే. ఉమ్, ఉమ్.
అంటే రిటైల్ తక్కువ, మేము తోట దగ్గర ఉండము, అంతా హోల్సేల్ అమ్మేవాళ్ళే తీసుకెళ్ళిపోతారు, బేరగాళ్ళే వచ్చి పట్టుకెళ్తారు.
హోల్సేల్. ఉమ్, ఉమ్. ఓకే. ఇప్పుడు మిగతా పంటలతో పోల్చుకుంటే మనకి డ్రాగన్ తోట వేయటం లాభం అంటారా, లేదంటే మ్, ఇంకేమన్నా ఇబ్బందులు ఏమన్నా దీంతో ఉన్నాయంటారా?
మిగతా పంటల కంటే దీనికి తేడా ఏంటంటే మిగతా పంటలకు వచ్చేసరికి పెట్టుబడి తక్కువ అండి.
ఉమ్,
పెట్టుబడి తక్కువ, మనసులో మనకి లాభమా నష్టమా అనేది తేలిపోతుంది.
ఉమ్, ఉమ్.
ఒక ఆరు నెలలనో ఐదు నెలలనో మూడు నెలలనో ఒక క్లారిఫికేషన్ అనేది వస్తుంది.
ఒక ఆరు నెలలకు. ఓకే. ఉమ్.
ఇదేంటంటే ఫస్ట్ ఇయరే కొద్దిగా భారీ బడ్జెట్, ఒక ఎకరానికి వచ్చి ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలి, ఒక టూ ఇయర్స్ వెయిట్ చేయాలి.
ఓ ఉమ్, ఉమ్.
లాస్ అయితే రాదు, మిగతా పంటలతో కన్నా మెరుగ్గానే ఉంటుంది.
ఓకే. ఓకే. అంటే మనం నాటిన దగ్గర నుంచి మనం ఎన్ని సంవత్సరాలు దిగుబడి చేసుకోవచ్చు దీని నుంచి?
ఎన్ని సంవత్సరాలు అనేది అన్లిమిటెడ్ అనుకుంటున్నాను నేనైతే మాత్రం. ఎందుకంటే ఏ ఇయర్ మొక్క పెరిగిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్కో టూ ఇయర్స్కో ప్రూనింగ్ చేస్తూనే ఉంటాము.
ఉమ్,
ప్రూనింగ్ చేసినప్పుడు ఎప్పటికప్పుడు న్యూ న్యూ బ్రాంచెస్ వస్తూనే ఉంటాయి.
ఓకే.
అది ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది అనేదే నా ఆలోచన ఇలా చేసుకుంటూ వెళ్తున్నప్పుడు.
ఉమ్,
అది ఇన్ని సంవత్సరాలే అనేది మెయిన్ మొక్క లిమిట్ ఏమి ఉండదు అనుకుంటున్నా.
లిమిట్ ఏం లేదు, మనం మొక్కని జాగ్రత్తగా కాపాడుకోగలిగి.
మెయిన్ అది కాపాడుకున్నంత వరకు నో లిమిట్ అనుకుంటున్నాను. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటాము, కొత్త స్టమ్ములు పుడతానే ఉంటాయి.
ఓకే,
కాకపోతే మనం ఉన్న మొక్క మెయిన్ బ్రాంచ్ని మనం జాగ్రత్త చేసుకుంటూ ఉంటే ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది.
అది మనం మెయింటెనెన్స్ చేసుకున్న దాన్ని బట్టి మనకి బాగుండిద్ది అంటారు.
అదండి. ఇప్పుడు కొంతమంది వీడియోల్లో దీనికి ముప్పై ఏళ్ళు ఉంటుంది, నలభై ఏళ్ళు ఉంటుంది, యాభై ఏళ్ళు ఉంటుంది అని చెప్తున్నారు. అయితే ముప్పై ఏళ్ళు యాభై ఏళ్ళు ఉన్న తోటలు అయితే మన ఏరియాలో ఎక్కడా లేవు, ఎవరు చూసుండరు కదా.
అసలు ఎవరు చూసుంటారు కదండి.
అంతేగాని నేను పాతికేళ్ళు కన్ఫామ్ అండి, ముప్పై ఏళ్ళు కన్ఫామ్ అండి, పాతికేళ్ల క్రితం మనకి గడిచిన ఐదేళ్ల క్రితమే డ్రాగన్ ఫ్రూట్ ఏంటనేది కూడా జనాలు ఎయిటీ పర్సెంట్ మన జనాలకి తెలియదు.
ఇప్పుడు మన ఏరియా. అవును
ఈ ఐదేళ్లలోనే ఇది మార్కెట్లోకి వచ్చింది.
అవును అవును.
కాబట్టి ఇది నా ఉద్దేశం ఏంటంటే మనం ప్రూనింగ్ చేసుకునే విధానాన్ని దాన్ని బట్టి, మొక్క జాగ్రత్తగా ఉంచుకునే దాన్ని బట్టి ఎన్నాళ్ళైనా ఉంటుంది అనేది ఒక ఆలోచన.
ఓకే, మనకి అదర్ కంట్రీల్లో తీసుకొచ్చి ఇది మనకి ప్లాంటేషన్ చేసి ఈ మధ్యన బయటకు వచ్చింది కానీ అన్ని సంవత్సరాల నుంచి మన ప్రాక్టికల్గా ఎవరు చూపించిన వాళ్ళు ఎవరు లేరు.
అదండి. అవునవును, అంతకుముందు తెలియదు కదా, ఎవరు చూసింది లేదు. చెప్తున్నారు కొంతమంది యాభై ఏళ్ళు ఉంటుంది అని ఒకళ్ళు అంటారు, నలభై సంవత్సరాలు ఉంటుందని అంటారు. చూసిన వాళ్ళు అయితే ఎవరు లేరు.
ఓకే,
ఒకవేళ వీరేమైనా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ వెళ్ళి ఏమైనా చూసి వచ్చారేమో నాకైతే తెలియదు. అదండి.
మీకు దీంట్లో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది?
మాకు వచ్చేసి ఒక సిక్స్ ఇయర్స్ ఉందండి.
సిక్స్ ఇయర్స్ ఉంది. అంటే మీరే ట్రై చేద్దామని చేశారా, లేదంటే ఎవరిదన్నా మీరు ఎవరన్నా వేసిన దాన్ని చూసి మీరు?
నేను చూద్దాం వీడియోలో చూశాను, యూట్యూబ్ వీడియోలో ఒక రైతు ఏంగా చూశాను. సరే మనం కూడా మన ఏరియా బాగుంటుంది, మనదే కొద్దిగా డ్రై ల్యాండే అని అది చూద్దాం, కొత్తదానికి చూద్దామని ఆలోచనతో నేను చేశాను. ఫస్ట్ వన్ ఎకర్ పెట్టాను, తర్వాత రెండు రెండు ఎకరాలు వేసాను.
రెండు ఎకరాలు వేసారు.
అవును, అంటే అదే కంటిన్యూ చేద్దామని. అంతకుముందు దీంట్లో మల్లి తోట ఉండేదండి, తీసేసి దీన్ని ప్లాంటేషన్ చేసాం.
ఓకే, రైతుకి ఇయర్కి వచ్చేసేపటికి ఆదాయం ఎలా ఉంటుందండి సుమారు? అంటే మనకి ఎంత టన్నేజ్ వస్తుంది ఏంటి?
మిగతా పంటలకు పోల్చుకుంటే బెటరేనండి, ఇంతని నేను చెప్పలేను.
అలా.
ఒక్కొక్క అందరు రైతులు ఒకే రకమైన వ్యవసాయం అనేది ఎవరూ చేయలేరు.
అవును.
పెట్టుబడి పెట్టగలిగే వాళ్ళు ఉంటారు, పెట్టలేని వాళ్ళు ఉంటారు, ఆలోచన గురించి ఆలోచించే వాళ్ళు ఉంటారు, ఏముందలే కాసిద్దులే అని అనుకునే వాళ్ళు ఉంటారు. గట్టిగా మీకు పది లక్షలు వస్తాయి, పన్నెండు లక్షలు వస్తాయి అనే మాట కాదు.
ఓకే.
మన శ్రద్ధ ఉండి చేసుకుంటే రూపాయి లాభం వస్తుంది. శ్రద్ధ లేనప్పుడు ఏ పంట అయినా రాదు.
అవును
వాతావరణం అనుకూలించాలి, అన్నీ కలవాలి కదా.
అవును. మార్కెట్ కూడా మనకి ఉండాలిగా ఎప్పుడు ఒకలా సుమారుగా
మార్కెట్ అనేది ఉంటుందండి, ఒక పది ఇరవై అనేది కామన్ అండి. ఏ ఏదైనా ఏ వస్తువైనా, కూరగాయ అయినా, ఫ్రూట్ అయినా, ఇంకో ఏదైనా మార్కెట్ అనుగుణం ఒక పది ఇరవై అనేది ఎప్పుడూ తేడా ఉంటానే ఉంటుంది, వ్యత్యాసం అనేది.
మార్కెట్.
ఎప్పుడూ ఒకటే స్టాండింగ్ మార్కెట్ అనేది అవ్వదు.
ఓకే.
ఇప్పుడు మనం మొక్కలు పెట్టిన టైంలో కొత్త కా కొద్ది కాపు వస్తుంది, మార్కెట్ ఉండి లాభం రావచ్చు. తోట పెరిగాక కాయలు ఎక్కువ తెగుతాయి, అట్లానే అందరి తోటలు కూడా తెగుతాయి కాబట్టి పది ఇరవై అనేది మార్కెట్ డౌన్ అవుతూనే ఉంటుంది.
ఓకే,
దాని గురించి మనం మార్కెట్ గురించి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉండదు.
మార్కెట్ మీకు అంటే ఓ పది ఇరవై రూపాయలు తేడా తప్పితే యావరేజ్గా బాగానే ఉంటుంది.
పెద్ద వ్యత్యాసం ఏముండదండి. ఎప్పుడో మన తాతలు రెండు వందలు అమ్మారంటే ఇప్పుడు అమ్మాలంటే అమ్మదు కదా. ఇప్పుడు మార్కెట్ ఇప్పుడుదే, లాస్ ఏముండదండి, లాస్ ఏముండదు.
ఇప్పుడు మార్కెట్ ప్రకారం రైతుకి ఇబ్బంది ఉండదు.
దీనికి మెయిన్ లాస్ రాకపోవడం కారణం ఏంటంటే లేబర్ ఖర్చు తక్కువ ఉంటుందండి.
ఇప్పుడు మిగతా పంటలకి ఇప్పుడు కూరగాయలు కోపియాలన్నా లేబర్ ఖర్చు ఎక్కువ కావాలి, ఇంకా మామిడి తోటలు కోపించాలన్నా లేబర్ ఖర్చు కావాలి.
ఓకే. ఉమ్.
ఇది రెండు ఎకరాల తోటకి నలుగురు మనుషులు పెట్టుకుంటే కోసేస్తారు ఒకరోజు.
మొత్తం కోసేస్తారు.
ఏ రోజు ఫ్లవరింగ్ ఆ రోజు ఏరుకోవచ్చు.
ఓకే.
నలుగురు మనుషులు కూలి ఎంత అవ్వదు కదండి. అదే రెండు నాలుగు రెండు ఎకరాల మామిడి తోట కోపియాలంటే ఇరవై మంది కూలీలు కావాలి.
అవును
దీనికి ఆ లేబర్ ఖర్చు అనేది తక్కువైనప్పుడు ఇది ఎంత అమ్మినా లాస్ ఏం రాదు కదండి.
అవునవును.
అది కూడా మనం కూలీల ఖర్చు తగ్గిద్ది.
కూలీల ఖర్చు కూడా మనకి కలిసి వస్తుంది.
మందులు అనేది ఏ పంటకైనా కంపల్సరీగా వాడాలి. కాకపోతే మన నేలను బట్టి, సాయిల్ని బట్టి, తెగుళ్ళు ఉన్న పరిస్థితులను బట్టి ఎక్కువ తక్కువ అనేది తేడా ఉంటా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు నేలను బట్టి కూడా ఇది తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుందా?
ఉంటుందండి.
ఉమ్. ఈ
కొద్దిగా రాళ్ల భూములు, గలసు భూములు అయితే తక్కువ తెగుళ్ళు వస్తాయి.
ఉమ్.
మామూలు ఈ మెత్తడి భూములు, తేమ ఎక్కువ ఉన్న భూములు అయితే తెగుళ్ళు వైరస్ ఎక్కువ ఉంటుంది,
ఉమ్. తేమ ఎక్కువ ఉన్నాయి అయితే తెగుళ్ళు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
ఎక్కువ వస్తూ ఉంటాయి.
ఉమ్. ఇవి రాతి నేలలు, మామూలుగా ఇసుక నేలలు అలాంటి వాటిలో ఉమ్.
ఇసుక నేలలో, రాతి నేలలో వాటిలో అయితే కొద్దిగా వైరస్ ఎఫెక్ట్ తక్కువగా ఉంటుంది.
ఓకే. ఏదేమైనప్పటికీ మిగతా పంటలతో పోల్చుకుంటే
మొక్క అయితే అన్ని నేలల్లో బతికిద్దండి. అన్ని నేలల్లో కూడా క్రాపులు వస్తాయి.
ఉమ్.
తక్కువ ఎక్కువ అని వ్యత్యాసాలు కూడా ఏముండవు. ఎర్ర పొలాల్లో ఉన్నోడికైనా నాలుగు టన్నులు కోసినా నల్ల పొలాల్లో ఉన్నోడు కూడా నాలుగు టన్నులు కోస్తాడు.
ఉమ్, ఉమ్.
కాకపోతే ఏంటంటే ఈ ఎఫెక్ట్ అనేది తేడా ఉంటుంది.
తెగుళ్ళు తేడా, తెగుళ్ళు. ఆ.
ఎర్ర పొలాల్లో ఉన్నోడికేమో వైరస్ ఎఫెక్ట్ తక్కువగా ఉంటుంది, ఈ నల్ల పొలాల్లో ఉన్న వాళ్ళకేమో వైరస్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది.
ఉమ్, ఉమ్.
అది ఆ వ్యత్యాసాలు, ఆ మెయింటెనెన్స్లు తేడా వస్తూ ఉంటాయి.
ఓకే. ఇప్పుడు దాదాపుగా కొత్త వెరైటీ తెగుళ్ళు వస్తున్నాయి ఇప్పుడు, అవి కంట్రోల్ అవుతున్నాయా అండి?
కొన్ని కొన్ని అవుతున్నాయండి. ఏదైనా వాతావరణం అనుకో, మనం ఎన్ని మందులు కొట్టినా వాతావరణం అనుకూలంగా ఉంటే కంట్రోల్ అవుతున్నాయి, కొన్ని అవ్వట్లేదు, మళ్ళీ రిపీట్ అవుతున్నాయి.
ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే.
కంట్రోల్ అవుతున్నట్టు అవుతున్నాయి, మళ్ళీ రిపీట్ అవుతున్నాయి.
ఉమ్. రిపీట్ అయితే మీరు ప్లాంట్ మార్చాల్సిన అవసరం ఉంటుందా లేదంటే మ్, దా అది క-
లేదండి, ఉన్న ప్లాంట్నే కంటిన్యూ అవుతుంది.
ఉమ్.
బాగా ఎక్కువగా ఉన్న స్టమ్ని కటింగ్ చేసేసుకుంటాం, మళ్ళీ దానికి బ్రాంచ్ వస్తుంది.
అది కట్ చేస్తే నేను సరిపోతుంది. ఓకే.
అది కాకపోతే ఏంటంటే ఆ ఇయర్ ఆ స్టమ్ కట్ చేయడం వల్ల దానికి వచ్చే ఒకటి రెండు కాయలు లాస్ అవుతాయి.
ఉమ్. అంతేగాని మనకి పంట నష్టం ఏముండదు.
పంటకేం నష్టమే ఉండదండి.
ఓకే. ఇదండి మనకి రైతు సురేష్ బాబు గారు అయితే మీ వేరే పంటలతో పోల్చుకుంటే ఇది కూలీల ఖర్చు తక్కువ అవుతుంది. ప్లస్ ఒకసారి మనం ఫస్ట్ ఇయర్ పెట్టుబడి పెట్టి తర్వాత నుంచి మనం పెట్టుబడి పెద్దగా పెట్టాల్సిన అవసరం లేదు. ఎన్ని సంవత్సరాలు అయినా కానీ మనం మొక్కని జాగ్రత్తగా కాపాడుకోగలిగితే ఆ, మనం దాని నుంచి ఆదాయం తీసుకోవచ్చు అని చెబుతున్నారు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు మన rythunestham ఫ్యామిలీ సబ్స్క్రైబ్ చేయమంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. నమస్తే అండి.
నమస్తే అండి.